నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము 45 సర్గః 45వ సర్గ. ఇంద్రజిత్తు ప్రయోగించిన బాణముల చేత రామలక్ష్మణులు సన్య కోల్పోవుట, వానరులు శోకించుట. సతస్య గతిమన్విచ్ఛన్ రాజపుత్రః ప్రతాపవాన్ దిదేశాతి బలో రామో దశవానరయూథపాన్. ప్రతాపవంతుడు మహాబలశాలి అయిన ఆ దశరథ పుత్రుడైన రాముడు ఆ రాక్షసుని మార్గము తెలిసికొనుటకై 10 మంది వానర సేనానాయకులను ఆజ్ఞాపించెను. ద్వౌ సుషేణస్య దాయాదౌ నీలం చ ప్లవగాధిపం అంగదం వాలిపుత్రం చ శరభం చ తరస్వినం ద్వివిదం చ హనుమంతం సానుప్రస్థం మహాబలం వృషభం చర్షభస్కంధమాదిదేశ పరంతపః. శత్రు సంహారకుడైన రాముడు సుషేణుని కుమారులను ఇద్దరిని, వానర నాయకుడైన నీలుణ్ణి, వాలిపుత్రుడైన అంగదుణ్ణి, బలముగల శరభుణ్ణి, ద్వివిదుణ్ణి, హనుమంతుణ్ణి, గొప్ప బలము కల సానుప్రస్థుణ్ణి, వృషభుణ్ణి, వృషభస్కంధుణ్ణి ఆజ్ఞాపించెను. తే సంప్రహృష్టా హరయో భీమానుద్యమ్య పాదపాన్ ఆకాశం వివిశుః సర్వే మార్గమాణాదిశోదశ. ఆ వానరులందరూ ఉత్సాహముతో భయంకరములైన వృక్షములను ధరించి 10 దిక్కులను వెదకుచు ఆకాశములో ప్రవేశించిరి. తేషాం వేగవతాం వేగమిషుభిర్వేగవత్తరైః అస్త్రవిత్పరమాస్తైస్తు వారయామాస రావణిః. అస్త్రములను ఎరిగిన ఆ ఇంద్రజిత్తు అస్త్రములు సంధించిన మంచి వేగము కల బాణముల చేత వేగవంతులైన ఆ వానరుల వేగమును శమింపజేసెను. తం భీమవేగాహరయో నారాచైః క్షత విగ్రహాః అంధకారేణ దదృశుర్మేఘైః సూర్యమివావృతం.
నారాచ బాణముల చేత గాయపరుపబడిన శరీరములు గల భయంకరమైన వేగము కల వానరులు ఆ ఇంద్రజిత్తును మేఘముల చేత కప్పబడిన సూర్యుని వలె అంధకారములో చూడలేకపోయిరి. రామలక్ష్మణయోరేవ సర్వదేహభిదః శరాన్ భృశమావేశయామాస రావణిః సమితింజయః. యుద్ధమునందు జయించు ఆ ఇంద్రజిత్తు సమస్త దేహమును భేదించి వేయునట్లు బాణములను రామలక్ష్మణుల శరీరములందే గుర్చుకొనున్నట్లుగా మాటి మాటికి ప్రయోగించెను. నిరంతర శరీరౌ తు తావుభౌ రామ లక్ష్మణౌ క్రుద్ధేనేంద్రజితా వీరౌ పన్నగైః శరతాం గతైః. కోపించిన ఇంద్రజిత్తు బాణములుగా అయిన సర్పములతో వీరులైన ఆ రామ లక్ష్మణుల శరీరముల మీద ఎక్కడా చోటు మిగలకుండా కొట్టెను. తయోః క్షతజ మార్గేణ శుశ్రావరుధిరం బహు తావుభౌ చ ప్రకాశేతే పుష్పితావివ కింశుకౌ. ఆ ఇద్దరి శరీరముల నుండి అత్యధికముగా రక్తము స్రవించెను. ఆ రామలక్ష్మణులు అప్పుడు పుష్పించిన మోదుగ చెట్ల వలె ప్రకాశించిరి. తతః పర్యంత రక్తాక్షో భిన్నాంజనచయోపమః రావణిర్భ్రాతరౌ వాక్యమంతర్ధానగతో బ్రవీత్. పిమ్మట కొనలయందు ఎర్రగా ఉన్న నేత్రములు గలవాడు, విడగొట్టిన కాటుక కుప్పతో సమానుడు అయిన ఇంద్రజిత్తు అంతర్హితుడుగానే ఉండి రామలక్ష్మణులతో ఇట్లు పలికెను. యుధ్యమానమనా లక్ష్యం శక్రోపి త్రిదశేశ్వరః ద్రష్టుమాసాదితుం వాపి నశక్తః కిం పునర్యువాం. నేను అంతర్ధానము చెంది యుద్ధము చేయుచున్నప్పుడు దేవతల ప్రభువైన ఇంద్రుడు కూడా చూడజాలడు, సమీపింపజాలడు. ఇంక మీ మాట చెప్పవలెనా? ప్రావృతా విషుజాలేవ రాఘవౌ కంకపత్రిణా ఏష రోషపరీతాత్మా వయామి యమ సాదనం. ఓ రామలక్ష్మణులారా, కోపముతో నిండిన మనస్సుగల ఈ నేను గ్రద్దరెక్కలు కట్టిన బాణముల సముదాయము చేత మీ ఇద్దరినీ కప్పివేసి యమలోకమునకు పంపెదను. ఏవ ముక్త్వా తు ధర్మజ్ఞౌ భ్రాతరౌ రామలక్ష్మణౌ నిర్బిభేదశితైర్బాణైః ప్రజహర్షననాద చ. ధర్మవేత్తలైన ఆ సోదరులైన రామలక్ష్మణులతో ఇట్లు పలికి ఆతడు వాడి అయిన బాణాలతో ఛేదించెను, ఆనందముతో సింహనాదము చేసెను. భిన్నాంజనచయస్యామో నిష్ఫార్య విపులం ధనుః భూయ ఏవ శరాన్ ఘోరాన్ విససర్జ మహామృధే.
కాటుక కొండ వంటి నల్లని శరీరము గల ఇంద్రజిత్తు పెద్దదైన ధనస్సును చరచుచు ఆ మహాయుద్ధమునందు మరల భయంకరములైన బాణములను ప్రయోగించెను. తతో మర్మసు మర్మజ్ఞో మజ్జయన్నిశితాన్ శరాన్ రామలక్ష్మణయోర్వీరో ననాద చ ముహుర్ముహుః. మర్మస్థానములు తెలిసిన ఆ వీరుడైన ఇంద్రజిత్తు రామలక్ష్మణుల మర్మస్థానములందు మాటిమాటికి బాణములు దిగగొట్టుచు ధ్వని చేసెను. బద్ధౌ తు శరబంధేన తావుభౌ రణమూర్ధని నిమేషాంతరమాత్రేణ నశేకతురవేక్షితుం. యుద్ధరంగమునందు నిమేష కాలములో ఈ శరబంధము చేత కట్టబడిన ఆ రామలక్ష్మణులు చూడలేకపోయిరి. తతో విభిన్న సర్వాంగౌ శరశల్యాచితౌ కృతౌ ధ్వజా వివ మహేంద్రస్య రజ్జుముక్తౌ ప్రకంపితౌ తౌ సంప్రచలితౌ వీరౌ మర్మభేదేన కర్షితౌ నిపేతతుర్మహేష్వాసౌ జగత్యాం జగతీపతి. మహాధనుర్ధరులైన ఆ రాజకుమారులైన రామలక్ష్మణుల శరీరములు పూర్తిగా తూట్లుపడి బాణముల ములికిలతో నిండియుండెను. మర్మస్థానములను చీల్చివేయుటచే పీడితులైన ఆ వీరులు త్రాళ్లు విప్పివేసిన ఇంద్రధ్వజముల వలె కదలిపోవుచు నేలపై ఒరిగిరి. తౌ వీరశయనే వీరౌ శయానౌ రుధిరోక్షితౌ శరవేష్టిత సర్వాంగా వార్తౌ పరమపీడితౌ. వీరులైన ఆ రామ లక్ష్మణుల శరీరములు పూర్తిగా బాణముల చేత కప్పబడియుండెను. మిక్కిలి పీడింపబడి దుఃఖితులైన వారిరువురు వీరశయనము మీద శయనించిరి. అనగా మహావీరుడు నేలపై పడిపోవుటను వీరశయనము మీద శయనించుట అని కవులు వర్ణింతురు. నహ్యవిద్ధం తయోర్గాత్రే బభూవాంగులమంతరం నా నిర్భిన్నం నచాస్తబ్ధమాకరాగ్రాదజిహ్మగైః. వారి శరీరములయందు అంగుళము మాత్రము చోటు కూడా దెబ్బలు తగలనిది లేదు. చేతి చివరి భాగము వరకు బాణముల చేత తూట్లు పడునట్లు చేయబడని భాగము కాని కదలకుండునట్లు చేయబడని భాగము కాని లేకుండెను. తౌ తు క్రూరేణ నిహతౌ రక్షసా కామరూపిణా శుశ్రువతుస్తీవ్రం జలం ప్రస్రవణావివా. క్రూరుడు స్వేచ్ఛానుసారము రూపములు ధరించ సమర్థుడు అయిన ఆ రాక్షసునిచే కొట్టబడి ఆ రామలక్ష్మణులు ప్రస్రవణ పర్వతములు జలమును స్రవించినట్లు అధికమైన రక్తమును స్రవించిరి. పపాత ప్రథమం రామో విద్ధో మర్మసు మార్గణైః క్రోధాదింద్రజితాయేన పురాశక్రో వినిర్జితః. పూర్వము ఇంద్రుణ్ణి జయించిన ఆ ఇంద్రజిత్తు కోపముతో బాణముల చేత మర్మస్థానములందు కొట్టుటచే ముందుగా రాముడు నేలపై పడిపోయెను. రుక్మపుంఖైః ప్రసన్నాగ్రైరధోగతిభిరాశుగైః నారాచైరర్ధనారాచైర్భల్లైరంజలికైరపి వివ్యాధవత్సదంతైశ్చ సింహదంష్ట్రైః క్షురైస్తథా. నాగపాశముల చేత బంధించిన పిమ్మట కూడా ఆ ఇంద్రజిత్తు బంగారు పొన్నులు వాడియైన కొనలు గల పైనుండి క్రిందికి శీఘ్రముగా పడుచున్న నారాచ అర్ధనారాచ భల్ల అంజలిక వత్సదంత సింహదంష్ట్ర క్షుర బాణములతో రాముణ్ణి కొట్టెను. సవీరశయనే శిష్యే విద్యమావిద్య కార్ముకం భిన్న ముష్టిపరీణాహం త్రినతం రుక్మభూషితం. బంగారము చేత అలంకరింపబడి మూడు ప్రదేశములలో వంపులు గల ధనస్సు నారి ఊడిపోయి పిడికిలి పట్టుజారిపోవుటచే రాముని చేతి నుండి దూరముగా పడిపోయెను. ఆ విధముగా ధనస్సును దూరముగా పడవేసి రాముడు వీరశయనము మీద శయనించెను. బాణాపాతాంతరే రామం పతితం పురుషర్షభం సతత్ర లక్ష్మణో దృష్ట్వా నిరాశో జీవితే భవత్. ధనస్సు నుండి విడచిన బాణము పడునంత దూరములో పురుషశ్రేష్ఠుడైన ఆ రాముడు పడిపోవుట చూచి లక్ష్మణుడు జీవితమునందు ఆశను వదలుకొనెను. రామం కమలపత్రాక్షం శరబంధ పరీక్షతం శుశోచ భ్రాతరం దృష్ట్వా పతితం ధరణీతలే. కమలపత్రముల వంటి నేత్రములు గల సోదరుడైన రాముడు శరబంధము చేత గాయపడి నేలపై పడిపోవుట చూచి ఆతడు దుఃఖించెను. హరయశ్చాపి తం దృష్ట్వా సంతాపం పరమం గతాః శోకార్తాశ్చుక్రుషుర్ఘోరమశ్రుపూరితలోచనాః. వానరులు రాముణ్ణి చూచి చాలా దుఃఖము చెంది శోకము చేత పీడింపబడిన వారై కన్నీళ్లు కార్చుచు గొప్ప ధ్వని కలుగునట్లు ఏడ్చిరి. బద్ధౌ తు తౌ వీరశయే శయానౌ తే వానరాః పరివార్యతస్థుః సమాగతా వాయుసుత ప్రముఖ్యా విషాదమార్తాః పరమం చ జగ్ముః. హనుమంతుడు మొదలైన వానరులు చేరి బద్ధులై వీరశయనము మీద శయనించి ఉన్న ఆ రామ లక్ష్మణుల చుట్టూ నిలబడి దుఃఖపీడితులై ఉండిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే 45 సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.